2025-26 ఆర్థిక సంవత్సరానికి 11.94 కోట్ల రూపాయలతో రూపొందించిన అంచనా బడ్జెట్ను కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది. మంగళవారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో రెండవ పాలకవర్గం 50వ సాధారణ అత్యవసర సమావేశం చైర్పర్సన్ పిల్ల రమాకుమారి అధ్యక్షతన నిర్వహించారు.
4/2024-25 బడ్జెట్ వివరాలను 2025-26 అంచనా బడ్జెట్ను ప్రవేశపెట్టారు. 24-25లో 41 లక్షల మిగులు చూపించగా 25-26 సంవత్సరానికి గాను మొత్తం 11.94 కోట్లు అంచనా వేయగా ఆదాయం 9.41 కోట్లు, ఖర్చు 8.70 కోట్లు, మిగులు 47 లక్షలుగా చూపించారు. అలాగే ఆదాయ మార్గాన్ని పెంచాలి కౌన్సిలర్లు డిమాండ్ చేశారు. కూరగాయల మార్కెట్లో చాలా వరకు షాపులకు అసెస్మెంట్ నంబర్లు లేక పన్ను వసూలు చేయడం లేదని, తక్షణం పన్ను వసూలు చేయాలని లేదా షాపులు ఖాళీ చేయించాలని కౌన్సిలర్ మరినేశ్వరరావు సభ దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై చర్చించి ఆదాయ మార్గం వచ్చేలా చర్యలు తీసుకుంటామని కమిషనర్ తెలిపారు. మున్సిపల్ కార్యాలయంలో సమావేశ మందిరం నిర్మాణానికి 50 లక్షల నిధులు మంజూరైనా ఇంతవరకు పనులు ప్రారంభించడం లేదని వైస్ చైర్మన్ గుప్తా అన్నారు. సమావేశ మందిరం లేని కారణంగా తెరలు కట్టి సమావేశాలు నిర్వహిస్తున్నామని, ఒక సమావేశానికి తెరలకు 6,000 ఖర్చు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ బీజేఎస్ ప్రసాదరాజు, కౌన్సిలర్లు కోటారు నాగమణి, పిల్లా శ్రీనివాసరావు, పిట్టా సత్యబాబు, పి హరినాథ్, మజ్జి రామకృష్ణ, కోఆప్షన్ సభ్యుడు దూది నరసింహమూర్తి పాల్గొన్నారు.
గారికి అందరికీ కూడా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఫర్దర్గా గ్రాంట్స్ ఎలాగ మనం చేయాలని, గ్రాంట్స్ సరిపోదు.
సార్, శనివారం వరకు కొంచెం టైం ఇవ్వండి సార్.
మేడం గారు అసలు ఎస్టిమేషన్ అయినా తయారు చేసి 3.5-4 సంవత్సరాలు బట్టి ఆ అమౌంట్ ఉందండి.
శనివారం లోపల అన్ని.
దాతలు కూడా ముందుకు వచ్చినప్పుడు
3.5 4 కదా, ఇంకా ఎక్కువే.
మరి ఎందుకు చేయలేదు?
అది ఎప్పుడంటేనండి మనకి కన్నబాబు గారు డిఎంఏ మనకి ఉండేవారు కదా మనకి విజయవాడలో. అప్పుడు మా కౌన్సిల్ అంతా వెళ్ళింది. వెళ్ళినప్పుడు మేము రిక్వెస్ట్ చేసాం, మాకు బిల్డింగ్ సరిపోవట్లేదండి మాకు.
నెలకు 6,000 రూపాయలు పే చేస్తున్నారు ఈ గుడ్లకి. అంటే సంవత్సరానికి 72,000, 5 సంవత్సరాలకి 4 లక్షల రూపాయలు అయిపోయింది.
దానికి ఆల్రెడీ ఎస్టిమేషన్ ఉంటుందండి.
మీరు ఎందుకు టెండర్లు పిలవట్లేదు?
ఎస్టిమేషన్ ఎంత ఉందో మీకు ఐడియా ఉందా? దానికి 50 lakhs కాదండి, టోటల్ ఎస్టిమేషన్ ఎంత వేసారు అక్కడ పైన?
50 lakhs ఉంది మేడం. అదే 50 లక్షలు మన ఫండ్ ఉంది మేడం.
మీకు ఆల్రెడీ ఎస్టిమేషన్ మొత్తం బిల్డింగ్ కి పైన ఫ్లోర్ కి ఎస్టిమేషన్ వేశారు సార్. అది ఎంతో మీకు ఐడియా ఉందా? పోనీ ఏఈ గారినైనా అడగండి, దానికి ఆల్రెడీ.
డిఈ గారు, మీకు గత కౌన్సిల్ సమావేశానికంటే ముందు 4 నెలల క్రితం మీకు తెలియపరిచాం, ఎమ్మెల్యే గారి చేత కూడా మీకు చెప్పించాం. కనీసం ఆ గ్రాంట్ ఎంత ఉందన్నది కూడా మీరు తెలుసుకోకపోతే గ్రాంట్ 50 లక్షలు.
గ్రాంట్ 50 lakhs ఉంది సార్.
మరి మేడం గారు గతంలో ఎస్టిమేషన్ వేసిన ఉన్నాయంటారు, అవి కనీసం మీరు ఒకసారి చూసారా?
50 lakhs grant ఉంది సార్.
కౌన్సిల్ వారికి సమర్పించడమైంది. 16 24-20 సంవత్సరం సంబంధించి యలమంచిలి పురపాలక సంఘం పట్టణ పరిధిలో గల రోజువారీ మార్కెట్, వారపు సంత, పశువుల మార్కెట్ ఆశీలు వసూలు చేసుకున్న హక్కు తేదీ 31/3/2025 అర్ధరాత్రితో పూర్తి అవుతున్నందున 25-26 సంవత్సరంకు సంబంధించి ఆశీలు వసూలు చేసుకునే హక్కు బహిరంగ వేలం తేదీ 15/3/28 పురపాలక సంఘంలో నిర్వహించగా అందుపై గౌరవ జిల్లా కలెక్టర్ అనకాపల్లి వారి గెజెట్ నెంబరు ప్రకారం బహిరంగ వేలము నలుగురు పాటదారులు వేలంలో పాల్గొనున్నారు. అందున శ్రీ నగిరెడ్డి కాసుల నాగేశ్వరరావు తండ్రి గోవింద వారు అందరికంటే హెచ్చుపాట 21,05,000 రూపాయలపై అందుపై మరియు 18% GSTతో కలిసి 3,70,000 అర్ధరాత్రి వరకు రోజువారీ మార్కెట్ వారపు సంత మరియు పశువులు మార్కెట్ యొక్క ఆశీలు వసూలు చేసుకునే హక్కు మంజూరు చేయుట కొరకు గౌరవ కౌన్సిల్ వారు ముందుంచడమైంది. 17 2000.